Telangana budget సమావేశాలకు సర్వం సిద్ధమైంది. ఇవాల్టి నుంచి అసెంబ్లీ సమావేశాలు మొదలు కానున్నాయి. ముందుగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగిస్తారు. అనంతరం సభ రేపటికి వాయిదా పడుతుంది. ఇక సభ ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలను ఎజెండాలో చేర్చాలన్న దానిపై ఇవాళ జరిగే బీఏసీ సమావేశంలో స్పీకర్ ప్రసాద్ కుమార్ నిర్ణయిస్తారు. మరుసటి రోజు గవర్నర్ ప్రసంగంపై సభ్యులు మాట్లాడతారు. పద్నాలుగవ తేదీన హోలీ సందర్భంగా సభకు హాలిడే ఉంటుంది. పదిహేనవ తేదీన ధన్యవాద తీర్మానం ఉంటుంది. ఇక పదహారవ తేదీన ఆదివారం సెలవు కాగా పదిహేడున ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధతపై చర్చ, పద్దెనిమిదిన బీసీ కులగణన రిజర్వేషన్లపై చర్చిస్తారు సభ్యులు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ అందిస్తారు. కరుణాకర్, కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెడుతున్నారు అధికార ప్రతిపక్షాలు. అప్డేట్స్ ఏంటి?
యా సునీల్, మరి కాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. పదకొండు గంటలకి ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ప్రసంగించబోతున్నారు. ఇక అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల నేపథ్యంలో మనం చూస్తున్నాం రాజకీయ పార్టీలు అంటే కూడా అధికార కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు అస్త్ర శస్త్రాలు సిద్ధం చేసుకున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు కొంత హాట్ హాట్ గా జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ కూడా ఈ రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతున్నారు. ఆయన గవర్నర్ ప్రసంగం తర్వాత ఆయన మాట్లాడే అవకాశం కూడా ఉందని చెప్పి బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఈసారి చాలా అంశాలను లేవనెత్తాలని చెప్పి ప్రతిపక్షాలు మాత్రం అస్త్రశస్త్రాలు సిద్ధం చేసుకున్నాయి. అందులో ప్రధానంగా వ్యవసాయ రంగాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దాంతోపాటు బీజేపీ కూడా చాలా అంశాలను అసెంబ్లీలో లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈసారి అసెంబ్లీ సమావేశాలు కొంత వాడి వేడిగా జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు పదకొండు గంటలకు గవర్నర్ ప్రసంగం తర్వాత సభ వాయిదా పడుతుంది. వాయిదా పడిన తర్వాత స్పీకర్ అధ్యక్షతన బీఏసీ సమావేశం జరుగుతుంది. బీఏసీ సమావేశంలో అసెంబ్లీ సమావేశాలను ఎన్ని రోజులు నిర్వహించాలన్న దానిపై నిర్ణయం తీసుకోబోతున్నారు. మనకున్న సమాచారం మేరకు ఈ నెలాఖరు వరకు అంటే దాదాపు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. ఈ బడ్జెట్ సమావేశాల్లో ప్రధానంగా ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణపై బిల్లు తీసుకొచ్చే ఆలోచన చేస్తోంది. ఈ నెల పదిహేడున ఎస్సీ వర్గీకరణపై చర్చతో పాటు బిల్లును ప్రవేశపెట్టే అవకాశం కనిపిస్తోంది. ఈ నెల పద్దెనిమిదిన BC రిజర్వేషన్లపై కూడా చట్టబద్ధత కల్పించే అంశంపై బీసీ రిజర్వేషన్ల పూర్తి స్థాయి నివేదికను, ఎందుకంటే గత అసెంబ్లీ సమావేశాల్లో కేవలం స్టేట్మెంట్ను మాత్రమే సభలో ఉంచింది ప్రభుత్వం.
Okay
కాబట్టి ఈసారి బీసీ రిజర్వేషన్లు కులగణనపై పూర్తి స్థాయి నివేదికను సభలో పెట్టడంతో పాటు దానిపై చట్ట చట్టం చేసే అవకాశం కూడా కనిపిస్తోంది. కాబట్టి ఈ అంశాలపై కూలంకషంగా చర్చించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంటే ప్రభుత్వ వైఫల్యాలను ఎండకంటే ఎండకట్టేందుకు మాత్రం ప్రతిపక్షాలన్నీ కూడా సిద్ధమవుతున్నాయి. ఇక ఈసారి బడ్జెట్ కూడా చాలా భారీగా ఉండే అవకాశం కనిపిస్తుంది. మనం చూసాం గత వార్షిక బడ్జెట్ రెండు కోట్ రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు ఉంటే ఈసారి దాదాపు మూడు లక్షల ఇరవై వేల కోట్ల పైచిలకు బడ్జెట్ బడ్జెట్ ఉండే అవకాశం కనిపిస్తుంది.
okay
సునీల్.
okay Karunakar.